హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో నార్మల్ delivery రీసెంట్గా అయిన వాళ్ళైనా, లేదంటే ఫ్యూచర్లో నార్మల్ delivery అయ్యే వాళ్ళైనా, వెజైనల్ దగ్గర స్టిచెస్ పడ్డ వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం, నేనేం problems face చేశాను, వాటికి solutions ఏంటి అనేది ఈ వీడియోలో మెన్షన్ చేశాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది, దానికి సొల్యూషన్ దొరుకుతుంది, మీకు కూడా రిలీఫ్ అవుతుంది అనమాట. సో నేను ఫేస్ చేసిన problems అండ్ అలానే వాటికి solutions ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నాకు తెలిసిన వరకు నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తాను. అంటే అందరికీ ఒకటేలా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉండిద్ది. సో నేను అయ్యింది నార్మల్ delivery కదా, సో అందరూ నార్మల్ delivery అయితే చాలా ఈజీగా ఉంటుంది. So no problem, stitches problem ఉండవు. సో అంత సెకండ్ డే థర్డ్ డే నుంచి ఒక వన్ వీక్లో కోలుకోవచ్చు, తర్వాత నుంచి మంచి యాక్టివ్ ఉండొచ్చు, మన పనులు మనం చేసుకోవచ్చు, బేబీని మంచిగా చూసుకోవచ్చు అని చెప్తారు. కానీ నార్మల్ delivery కూడా అంత ఈజీ ఏం కాదు. నార్మల్ delivery ఎప్పుడు ఈజీ అవుతుందంటే వెజైనల్ దగ్గర స్టిచ్చెస్ పడినంత వరకు ఈజీగానే ఉంటుంది. ఆ స్టిచ్చెస్ పడకుంటే వన్ వీక్లో మనం కోలుకోవచ్చు, ఫుడ్ మంచిగా తింటే అంత సెట్ అవుతుంది. వన్స్ వెజైనల్ దగ్గర స్టిచ్చెస్ పడ్డాయంటే అంత ఈజీ కాదు అస్సలు. మనం అదొక టార్చర్ అనమాట. అబ్బా ఎందుకు నార్మల్ delivery అయ్యాము, సి సెక్షన్ చేయించుకుని ఉంటే బాగుండేమో అనిపిస్తుంది. ఎందుకంటే లైక్ ఎలా అంటే మనము వెజైనల్ దగ్గర స్టిచ్చెస్ పడ్డాయి అంటే ఈవెన్ మనం కనీసం నార్మల్గా కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే అది ప్రైవేట్ పార్ట్ కదా. సో అందుకని లైక్ చైర్ మీద కూర్చోలేము, మంచం మీద కూర్చోలేము. ఈవెన్ పిల్లలకి మనం బేబీకి పాలు ఇవ్వాలన్నా కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది కూర్చొని. ఎందుకు స్టిచెస్ ఉండడం వల్ల ప్రాపర్గా నడవని కూడా నడవలేమన్నమాట. నాకైతే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను అసలు. లైక్ కొంతమందికి స్టిచ్చెస్ తొందరగా హీల్ అవుతాయి, కొంతమందికి స్టిచ్చెస్ తొందరగా హీల్ అవ్వమన్నమాట. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మార్నింగ్ సిక్స్ టెన్కి delivery అయ్యాను కదా, ఇంకొక అమ్మాయి నాతో పాటు ఈవినింగ్ సిక్స్కి delivery అయ్యింది. సో ఒకటే రోజు ఇద్దరం delivery అయ్యాం. ఆ అమ్మాయికి వన్ వీక్ టెన్ డేస్లోనే స్టిచ్చెస్ మొత్తం హీల్ అయ్యి తను పూర్తిగా రికవర్ అయ్యింది. నాకు మాత్రం వన్ మంత్ అయినా కూడా స్టిచ్చెస్ పూర్తిగా హీల్ అవ్వలేదు. ఇంకా నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను ఇప్పటికి. నాకు వన్ మంత్ అయింది నేను delivery అయ్యి. సో ఇంకా నాకు ఉందన్నమాట, అంత ప్రాపర్గా నేను ఇంకా సెట్ అవ్వలేదు. ఇక్కడే డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సో నార్మల్ delivery అయినా అందరికి ఒకటేలా ఉండదు. ఎందుకు అంటే బ్లీడింగ్ బట్టి. సో అమ్మాయిలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అవుతుంది. తొందరగా బ్లీడింగ్ కంట్రోల్ అయితే స్టిచ్చెస్ తొందరగా హీల్ అవుతాయి. అండ్ బ్లీడింగ్ కంట్రోల్ అవ్వలేదు, అవుతూనే ఉన్నాయంటే ఇంకా అవి హీల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అండ్ రికవర్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది అనమాట. నేనైతే ఒక్కొక్క టైంలో అసలు ఏడ్చేసాను అసలు, అబ్బా అసలు నార్మల్ delivery ఎందుకు అయ్యాను, సీ సెక్షన్ అయ్యింటే బాగుండేదేమో అనిపించింది నాకు. ఎందుకంటే అంత పెయిన్ అనిపించింది నాకు. delivery pains కంటే ఈ స్టిచెస్ పెయిన్స్ చాలా చాలా పెయిన్ అనిపించింది అనమాట. నేను ఇంట్లో వాళ్ళతో కూడా అన్నాను, నార్మల్ delivery అయితే మంచిది, బాగుంటుంది, తొందరగా రికవర్ అవ్వచ్చు అని అన్నారు కదా, ఇదేం టార్చర్ అసలు, స్టిచెస్ కంటే సీ సెక్షన్ కంటే ఇదే ఇంకా కష్టంగా ఉంది. నేను అసలు కూర్చోలేకపోతున్నాను ప్రాపర్గా, నడవలేకపోతున్నాను. సీ సెక్షన్ వాళ్ళకంటే దారుణంగా నడిచాను అనమాట నేను. అది నడిచినా కూడా పెయిన్ అనిపిస్తుంది, అస్సలు మామూలుగా లేదు. నాకైతే delivery pains కంటే ఈ పెయిన్సే ఎక్కువ అనిపించాయి అనమాట. అంతలా నాకు అబ్బబ్బా అనిపించింది. సో నార్మల్ delivery అయ్యే కంటే సీ సెక్షన్ అయ్యింటేనే బాగుండేదేమో అనిపించింది నాకైతే ఆ టైంలో. ఎందుకంటే సీ సెక్షన్ ఎలా ఉంటుందో తెలియదు కదా. సో సీ సెక్షన్ వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉంటుందని మా అమ్మ చెప్పింది. ఎందుకంటే సీ సెక్షన్ వాళ్ళకి ఈవెన్ పైకి లేయడానికి కూడా ఎవరో ఒకరు పట్టుకొని లేపాలి అని చెప్పింది అనమాట. ఎందుకంటే ఇక్కడ పొట్ట దగ్గర స్టిచెస్ ఉంటాయి కదా, ఎలా అంటే అలా లేస్తే వాళ్ళకి స్టిచెస్ హీల్ అవ్వకుండా ఊడిపోతాయి, లేదంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి చెప్పింది అనమాట. సరేలే అట్లా పోల్చుకున్నప్పుడు నార్మల్ delivery ఈజీ, కానీ ఏదన్నా కూర్చోవాలన్నా నడవాలన్నా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈవెన్ మనం పడుకోవడం కూడా ప్రాపర్గా పడుకోలేమన్నమాట, అటు ఇటు తిరగలేము, అంత టార్చర్ అనిపించింది. నేనైతే రెండు మూడు సార్లు బాగా ఏడ్చాను, అసలు ఎందుకు నార్మల్ delivery అయ్యాం, సీ సెక్షన్ అయ్యింటే బాగుండు అని ఏడ్చాను. అంతలా ఏడ్చాను అనమాట. ఈవెన్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాగానే ఉంటుంది, కానీ నైట్ వచ్చేసరికి ఫీవర్ కూడా వస్తుంది అనమాట. ఆ పవర్ ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, పవర్ తగ్గిపోయిన తర్వాత ఇంకా కష్టంగా అనిపిస్తుంది. నాకు మెయిన్ ఎందుకు తగ్గలేదంటే నాకు వన్ మంత్ బ్లీడింగ్ అవుతూనే ఉంది. అక్కడ మనకి అది ప్రైవేట్ పార్ట్ కదా, సో అక్కడ వచ్చేసి మనకి ఎప్పుడు డ్రైగా ఉంటేనే స్టిచెస్ తొందరగా హీల్ అవుతాయి, డ్రైగా ఉండదు, వెట్గా ఉంటుంది కదా. సో అందుకని తొందరగా హీల్ అవ్వనమాట. బ్లీడింగ్ కంట్రోల్ అయిన వాళ్ళకి తొందరగా హీల్ అవుతాయి, బ్లీడింగ్ కంట్రోల్ అవ్వని వాళ్ళకి చాలా టైం పడుతుంది అనమాట. సో నాకు అలానే టైం పట్టింది. సో దానికి నేనేం చేశాను ఏంటి అంటే, నాకు హాస్పిటల్లో ఆ సొల్యూషన్ ఇచ్చారు మెడిసిన్తో పాటు. సో మనము వాష్రూమ్కి వెళ్ళినప్పుడల్లా హాట్ వాటర్లో, లైక్ హాట్ వాటర్ అంటే మరీ హాట్గా ఉండకూడదు, నార్మల్గా ఉండాలన్నమాట. గోరువెచ్చటి నీళ్ళలో ఆ సొల్యూషన్ యూజ్ చేసి వాష్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి యూజ్ చేయమన్నారనమాట. యూజ్ చేశాను నేను, అయినా నాకు రిజల్ట్ ఏం లేదు. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా నా ప్రాబ్లం అనమాట ఆఫ్టర్ delivery తర్వాత. ఇప్పుడు వచ్చేసి మీకు delivery తర్వాత ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ నేను ఏమేం చేశానో చెప్తానమాట. ఫస్ట్ అయితే నాకు హాస్పిటల్లో ఆయింట్మెంట్ కూడా ఇవ్వలేదన్నమాట. ఇంకా మనం యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటాం కదా, స్టిచెస్ తొందరగా హీల్ అవ్వాలంటే ఏం చేయాలనేసి, వాటిల్లో కూడా సొల్యూషన్ ఇచ్చారు. టాయిలెట్ టబ్ మీద ఆ సొల్యూషన్ యూజ్ చేసి కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా కూర్చుంటే కొంచెం తొందరగా హీల్ అవుతాయి గోరువెచ్చని వాటర్లో అని చెప్పేసి ఉన్నాయి. నాకేమో అవి అంత ప్రాపర్ రిజల్ట్ అనిపించలేదనమాట. ఆ తర్వాత వచ్చేసి నాతో పాటు డెలివరీ అయిందని ఒక అమ్మాయి అని చెప్పాను కదా, సో తనకు కాల్ చేస్తే తను నాకు స్టిచెస్ హీల్ అయ్యాయి అక్క అని చెప్పింది. సో ఏం చేసావు ఏంటి అని అడిగితే నేను ఒక ఆయింట్మెంట్ యూజ్ చేశాను అని చెప్పింది అనమాట. సరే నాకు కూడా సెండ్ చేయంటే సెండ్ చేసింది. సో నేను కూడా ఆయింట్మెంట్ యూజ్ చేశాను. సో ఇదే అనమాట నేను యూజ్ చేసిన ఆయింట్మెంట్. ఇది నేను మీకు కామెంట్లో కూడా మెన్షన్ చేస్తాను ఈ ఆయింట్మెంట్ నేము. ఇది తర్వాత వచ్చేసి నేను నిప్పులతో పొగ వేసుకున్నాను అనమాట. మెయిన్ నాకు స్టిచెస్ తొందరగా హీల్ అవ్వడానికి, కొంచెం నేను తొందరగా రికవర్ అవ్వడానికి యూజ్ అయింది ఏంటంటే మెయిన్ నాకు సాంబ్రాణి పొగ అనమాట. ఆ చెల్లి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, వాళ్ళ ఎదురింట్లో ఒక అక్క ఉన్నిందనమాట. ఆ అక్క చెప్పింది ఇలా సాంబ్రాణి పొగ వేసుకుంటే తొందరగా హీల్ అవుతుంది, మనకి రిలీఫ్గా ఉంటుంది అని చెప్పింది. ఇంకా మా చెల్లి కనుక్కొని మా అమ్మకి చెప్పింది అనమాట. సో నేనైతే ఇంకా అలా సాంబ్రాణి పొగ అయితే వేయించుకున్నాను. అసలు సాంబ్రాణి పొగ వేసిన తర్వాత ఎంత మంచి రిజల్ట్ వచ్చిందంటే అసలు నేను షాక్ అయ్యాను. ఫస్ట్ నుంచి ఇలా చేసింటే తొందరగా స్టిచెస్ హీల్ అయ్యేమో అనిపించింది. అవి ఈవెన్ ఆల్మోస్ట్ నేను వన్ మంత్ పట్టింది కదా నాకు, ఇప్పటికి వన్ మంత్ ఉంది, ఇంకా కొంచెం ఉంది. నేను ఇప్పటికీ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ సాంబ్రాణి పొగ వేయడం వల్ల మనకి డ్రైగా అవుతుంది అక్కడ స్కిన్. సో అప్పుడు డ్రై అవ్వడం వల్ల కొంచెం తొందరగా హీల్ అవుతాయి. లేదంటే వెట్టిగా ఉండడం వల్ల అది తొందరగా హీల్ అవ్వక మనకి పెయిన్స్ ఎక్కువ అయ్యి ఆ పెయిన్స్ వల్ల ఈవినింగ్కి ఫీవర్ వచ్చేది నాకు అని చెప్పాను కదా. సో అవంతా లేకుండా ఉంటాయి అన్నమాట. ఆ సాంబ్రాణి పొగ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలోనే కంటిన్యూ చేస్తానన్నమాట. సో అందరికీ తెలిసే ఉండొచ్చు, నేను తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను ఎలా వేసుకోవాలి ఏంటి అనేది సాంబ్రాణి పొగ. సో
సో నేను యూజ్ చేసిన సాంబ్రాణి అయితే ఇది. మనకి బయట షాప్లలో సాంబ్రాణి అని అడిగితే ఇస్తారనమాట, లేదు అంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. సో నేను యూజ్ చేసింది అయితే ఇది. తర్వాత వచ్చేసి బొగ్గులు తీసుకోవాలి. మనకి బయట షాపులలో ఏం దొరుకుతాయి, లేదంటే అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో చార్కోల్ అని టైప్ చేస్తే వస్తాయన్నమాట. వెంటనే డెలివరీ కూడా అవుతుంది. సో ఇలా బొగ్గులు తీసుకొని వీటిని గ్యాస్ పైన పెట్టి కాల్చాలి. వీటి వచ్చేసి మేమైతే మనము వడియాలు వేయించుకుంటాం కదా, సో దాంట్లో అయితే తీసుకున్నాం తొందరగా అవుతాయి అనేసి. ఇలా నిప్పులు చేసుకున్న తర్వాత ఇంకా సాంబ్రాణి వేసి పొగ వేసుకోవాలన్నమాట.
మనం ఏదైనా లైక్ చైర్ అయినా హోల్స్ ఉండేది, లేదంటే మంచము అలాంటివి యూజ్ చేస్తే మనకి బాగా తగులుతుంది వేడి. సో అందుకని మేమైతే ఇలా ఇనుప మంచం ఉంటే దీన్ని యూజ్ చేసామన్నమాట. వేడి తొందరగా తగిలిద్ది, మంచిగా హీల్ అవుతుందని. సో మీరు కూడా ట్రై చేయండి, డే టూ నుంచే ట్రై చేయండి. మీరు ఇంటికి వచ్చిన దగ్గర నుంచే నాలా ఇంత టైం పట్టకుండా తొందరగా హీల్ అవుతుంది అనమాట. ఇది నార్మల్ డెలివరీ వారికి చాలా హెల్ప్ అవుతుంది, స్టిచెస్ పడ్డ వాళ్ళకి. సో ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి.
మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది. ఈ వెజైనల్స్ దగ్గర స్టిచెస్ పడ్డ వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు డే టూ నుంచి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి సాంబ్రాణి పొగ వేసుకుంటే తొందరగా హీల్ అవుతుంది. నాలా మాత్రం అసలు చేయొద్దు, ఎందుకంటే నాకు తెలియక టైం పట్టింది. నేను ఫిఫ్టీన్ డేస్ తర్వాత fifteen days almost fifteen days తర్వాత నేను ఆ పొగ సాంబ్రాణి పొగ అయితే పెట్టించుకున్నాను అనమాట. మీరైతే వీడియో చూస్తే మాత్రం అంత లేట్ చేయొద్దు. మీరు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే నుంచే మార్నింగ్ ఈవినింగ్ సాంబ్రాణి పొగ వేయించుకోండి, తొందరగా స్టిచ్చెస్ హీల్ అవుతాయి, పెయిన్ కూడా చాలా తగ్గుతుందనమాట. నాకు ఈవినింగ్ అంతా డైలీ ఫీవర్ వచ్చేదని చెప్పాను కదా, మెడిసిన్ యూజ్ చేసినా కూడా ఆ సాంబ్రాణి పొగేసిన తర్వాత నాకైతే ఫీవర్ రావడం తగ్గింది. మార్నింగ్ ఈవినింగ్ వేయడం వల్ల పెయిన్ అయితే చాలా అంటే చాలా రిలీఫ్ అయిన తర్వాత నేను ఇంకా మెడిసిన్ కూడా యూజ్ చేయలేదు, పెయిన్ కిల్లర్స్ అవన్నీ ఆ పొగ వేసిన తర్వాత అంత రిలీఫ్ వచ్చిందనమాట. సో ఫేస్ చేసిన ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఆ సాంబ్రాణి పొగ అనమాట. సాంబ్రాణి పొగ వేసిన తర్వాత ఆయింట్మెంట్, ఈ ఆయింట్మెంట్ అయితే రాసేదాన్ని. సో అలా కొంచెం బాగా రిలీఫ్ వచ్చింది, కొంచెం కాదు చాలా రిలీఫ్ వచ్చింది. సో సో ఇదే అనమాట నేను ఫేస్ చేసిన problems, వాటికి solutions. ఇంకా ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అయిందా లేదా కామెంట్ చేయండి. ఫ్యూచర్లో నార్మల్ delivery అవ్వాలి అనుకున్న వాళ్ళు, రీసెంట్గా నార్మల్ delivery అయిన వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మీరైతే నాలా చేయకండి, మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నేను చెప్పిన పని చేయండి. సాంబ్రాణి పొగ అవి తొందరగా హీల్ అవుతుంది, మీరు నాలాగా పెయిన్స్ అనుభవించకుండా ఉంటారనమాట. సో అందుకని ఈ వీడియో షేర్ చేశాను. నార్మల్గా నేను ఈ వీడియో షేర్ చేయాలనుకోలేదు, బట్ నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్లో నాకు తెలియదు సాంబ్రాణి పొగ వేసుకుంటే తగ్గుతుంది అని, నాకు వేరే వాళ్ళు చెప్తే తెలిసింది, నాకు చాలా రిలీఫ్ అనిపించింది. సో అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీరు కూడా తెలియని వాళ్ళైతే ఈ వీడియో చూసి మీకు కూడా తెలుసుకుంటారు కదా, మీకు కూడా తొందరగా రిలీఫ్ అవుతుంది అనేసి ఈ వీడియో షేర్ చేశాను. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.